అతను చెప్పిన ధర్మం మతం కాదు మన జీవితం గీతతో కోట్ల మందికి దారి చూపించిన అతనికన్నా గురు ఎవరు రక్షణ కోసం సముద్రం మధ్యలో ద్వారకా నగరాన్ని కట్టిన అతనికన్నా గొప్ప ఆర్కిటెక్ట్ ఎవరు చూపుతోనే మనసులోని మాట చెప్పే అతనికన్నా గొప్ప సైకాలజిస్ట్ ఎవరు వేణుగానంతోనే గోవుల్ని గోపికల్ని కట్టిపడేసే అతన్ని మ్యూజిషియన్ ఎవరు నిత్యారోగ్యంతో ఉండే సూచనలు చెప్పిన అతనికి మించిన డాక్టర్ ఎవరు ధర్మం కోసం యుద్ధం చేయమని చెప్పిన అతన్ని మించిన వీరు బరువు కష్టం తెలియకుండా చూసుకున్న అతన్ని మించిన ఎవరు